Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
గురువారం రోజున జగిత్యాల జిల్లాలో గల ఈవీఎం గోడౌన్ను ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తనిఖీ చేశారు. ఈవీఎంల భద్రతకు సంబంధించి ప్రతి నెలలో తనిఖీలో భాగంగా ఈ రోజు ఈవీఎం గోడౌన్ను గుర్తింపు పొందిన జాతీయ మరియు రాష్ట్ర రాజకీయ పార్టీల నాయకులు మరియు అదనపు కలెక్టర్ బిఎస్ లత కలిసి సందర్శించడం జరిగిందని తెలిపారు. కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్ బిఎస్ లత, ఆర్డీఓ మధుసూదన్, ఎంఆర్ఓ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.